Hi everyone, welcome to Roja intlo muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మేము ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట. లింగంపల్లి రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కడానికని నేను మా చిన్న కోడలు బయలుదేరాము. తనేమో రాజమండ్రిలో దిగిపోతుంది, నేనైతే సామర్లకోటలో దిగుతాను అనమాట. సో ట్రైన్ అయితే ఎక్కాము. స్పెషల్ ట్రైన్ అనమాట. చాలా స్లోగా ఉందన్నమాట. ఎంత స్లో అంటే చాలా విసుగు వచ్చింది మాకు ప్రయాణం చేయడానికి. అయినా తప్పదు కదా, ట్రైన్ ఎక్కిన తర్వాత బయలుదేరాము. సో దాదాపు ఫోర్ అవర్స్ ఏమో లేట్ అయింది ట్రైను. రాజమండ్రి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు దిగిపోదాం అని మా కోడలు చూడని ఎలా చూస్తుందో అదనమాట. తనైతే రాజమండ్రి రాగానే దిగిపోయింది. అదిగో బ్రిడ్జి చూస్తున్నారు కదా, గోదావరి బ్రిడ్జి ఎంత బాగుందనో. తొందరగానే వచ్చేసింది రాజమండ్రి. కొంచెం సామర్లకోట లేట్ అయిందనమాట. చాలా అయితే ప్రయాణం విసుగొచ్చింది, అయినా తప్పదు కదా, ప్రయాణం చేసాము. ఆ ఆటో ఎక్కి మా అమ్మగారి ఇంటికి వెళ్తున్నాను అనమాట. Bye everyone.
Function ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. Bye everyone.